నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రముఖ పుణ్యక్షేత్రం అయోధ్య ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో సమాజ్వాదీ పార్టీ చేతిలో ఎదురైన ఓటమికి తాజాగా బీజేపీ ప్రతీకారం తీర్చుకుంది. అయోధ్య జిల్లాలోని మిల్కీపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. సమాజ్వాద్ పార్టీ అభ్యర్థి అజిత్ ప్రసాద్ పై అరవై ఒక్క వేల ఏడు వందల పది ఓట్ల మెజారిటీతో బీజేపీ అభ్యర్థి చంద్రబాను పాసావన్ గెలుపొందారు. రెండు వేల ఇరవై రెండు యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో అయోధ్య జిల్లాలో బీజేపీ ఓడిన ఏకైక నియోజకవర్గం మిల్కీపూర్. ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన సమాజ్వాద్ పార్టీ నేత అవధేష్ ప్రసాద్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఫైజాబాద్ నుంచి ఎంపీగా గెలిచారు. ఈ నేపథ్యంలో మిల్కీపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అయోధ్య భాగమైన ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గాన్ని కోల్పోవడం బీజేపీని ఇబ్బందికర పరిస్థితుల్లో నెట్టింది. ఈ క్రమంలోనే మిల్కీపూర్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికను కమలదళం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సమాజ్వాద్ పార్టీ ఇక్కడి నుంచి అవధేష్ ప్రసాద్ కుమారుడు అజీత్ ప్రసాద్ ని తమ అభ్యర్థిగా నిలబెట్టింది. ఈ స్థానాన్ని నిలబెట్టుకోవాలని సర్వశక్తులు ఒడ్డింది. అయినా ఫలితం లేకుండా పోయింది. మిల్కీపూర్లో నెగ్గి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఫైజాబాద్ లో ఎదురైన ఓటమికి బీజేపీ ప్రతీకారం తీర్చుకుంది. ఎప్పుడైతే సార్వత్రిక ఎన్నికల సమయంలో పార్లమెంట్ ఎలక్షన్స్ కి సంబంధించి బీజేపీ ఓడిపోయిందో, అయోధ్యను నిర్మించినా కూడా బీజేపీకి సంబంధించి వ్యతిరేకతే ఉంది, అక్కడ బీజేపీ గెలవలేకపోయింది అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా చాలా రకంగా చాలా మంది మాట్లాడారు. కానీ అక్కడ ఫైజాబాద్కి సంబంధించి కొన్ని నియోజకవర్గాలు ముస్లిం నియోజకవర్గాల నేపథ్యంలోనే అది జరిగింది. అయినా ముస్లింలలో కూడా బీజేపీ పట్ల పెద్ద వ్యతిరేకత లేదు అనేది స్పష్టంగా కనిపిస్తున్నా కూడా అనేక రకాల ఆ వార్తలతో సోషల్ మీడియాలో బీజేపీకి వ్యతిరేకంగా అయోధ్య ఆ సంబంధించిన పార్లమెంట్ ఎలక్షన్ ఎలక్షన్ టైంలో రిజల్ట్ టైంలో వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆ మాటలకు దేశవ్యాప్తంగా మతాలకు అతీతంగా బీజేపీని అభిమానిస్తున్నారు అని చెప్పడానికి ఇప్పుడు ఈ నియోజకవర్గంలో గెలుపు అనేది సంబరాన్ని చేసుకునే విధంగా ఉంది. పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత ఒక్కొక్కటిగా రాష్ట్రంలో బీజేపీ తిరుగులేని శక్తిగా అవతరించడం మాత్రమే కాదు, మరోవైపు నుంచి ఎక్కడైతే ఉప ఎన్నికలు జరిగినా కూడా ఆ స్థానంలో మళ్ళీ గెలుపొంది అక్కడున్న బీజేపీ శ్రేణులకు నూతన ఉత్సాహాన్ని నింపుతోంది. ఏదేమైనా సమాజ్వాద్ పార్టీని దెబ్బకు దెబ్బ కొట్టేసింది కదా, అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, PhonePe నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.